TG వాహనాలన్నిటికీ కూడా ఇక నుండి టీజీ నెంబర్ ప్లేట్తోనే రిజిస్ట్రేషన్ కావటం జరుగుతుంది.
ఇక నుంచి తెలంగాణను టీఎస్గా కాకుండా టీజీగానే పరిగణిస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. అయితే అందరికీ ఒక డౌట్ వస్తుంది ఇక్కడ. అదేంటంటే కొత్తగా రిజిస్టర్ అయ్యే బండిలకు టీఎస్ అనే పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుందా, లేదా ఇప్పుడు ఆల్రెడీ మనం కొనుక్కున్న వాడుతున్న బండ్లకు కూడా నెంబర్ ప్లేట్ను టీఎస్ నుంచి టీజీకి చేంజ్ చేయాలా అన్నది. కొందరు అధికారులు అంచనా వేస్తుంది ఏంటంటే టీఎస్ నుంచి టీజీగా పేరు మారుస్తూ జీవో రిలీజ్ చేసే ముందు వరకు కూడా టీఎస్ పేరుతోనే నెంబర్ ప్లేట్స్ వస్తాయి. సో ఆ జీవో ముందు వరకు రిజిస్ట్రేషన్ అయిన బండ్లు టీఎస్ నెంబర్ ప్లేట్స్తోనే తిరుగుతాయి. వాటిని టీజీగా మార్చాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడే మనకు ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత ఏపీ నెంబర్ ప్లేట్తోనే చాలా బండ్లు ఉన్నాయి. వాటిని టీఎస్గా ఎప్పుడూ మార్చలేదు. ఇప్పుడు కూడా అలాగే టీఎస్ పేరుతో ఉన్న నెంబర్ ప్లేట్లు మార్చాల్సిన పని లేదని రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించిన అధికారులు అంచనా వేస్తున్నారు. అలా కాకుండా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉన్న బండ్లన్నీ టీఎస్ పేరుతో నెంబర్ ప్లేట్లు మార్చాలి అని చెబితే అదో పెద్ద తలనొప్పిగా మారుతుంది. ఎందుకంటే ఈ 10 ఏళ్లలో కొన్ని లక్షల వాహనాలు రిజిస్టర్ అయి ఉన్నాయి. వాటన్నిటికీ పేర్లు మార్చాలంటే చాలా కష్టమని అధికారులు అంటున్నారు. సో సర్కార్ నుంచి ఎలాంటి గైడ్లైన్స్ రానంత వరకు మీరు టీఎస్ అనే బండి పేరును టీజీగా మార్చాల్సిన పని లేదన్నమాట.
కేంద్ర ప్రభుత్వం ఆ రోజు మన మోటార్ వాహనాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయంలో వారు ఇచ్చిన గెజిట్ మేరకు, కేంద్ర ప్రభుత్వం గెజిట్ మేరకు టీజీ వాహనాలన్నిటికీ కూడా ఇక నుండి టీజీ నెంబర్ ప్లేట్తోనే రిజిస్ట్రేషన్ కావటం జరుగుతుంది. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రూల్ లేకుండా, రెగ్యులేషన్ లేకుండా కేంద్ర ప్రభుత్వం అనేక రాష్ట్రాలకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఈరోజు కేవలం వారి పార్టీతోని ప్రతి ఒక్క అంశాన్ని ముడిపెట్టాలని టీజీ అని కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇస్తే టీఎస్ అని పెట్టారు. ఎందుకంటే దాంట్లో వారి పార్టీకి సంబంధించిన చిహ్నం కనబడాలి అనే ఉద్దేశం. ఇదో ప్రజాస్వామికమైన మా ప్రజాపాలనలో అందరూ కూడా భాగస్వాములు కావాలని ఇంతపూర్వకం మా సోదరులు చెప్పినట్టు అధికారపరంగా చిహ్నాన్ని